ట్వంటీ టూ ఏ మీద ఏదైతే నిషేధిత జాబితాలో ఉన్నటువంటి వ్యవసాయ భూములు, వ్యవసాయేతర భూములు, ఇతర రెవెన్యూ సమస్యల మీద గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మెగా ప్రోగ్రామ్ని పెట్టారు. ఇది ఈ డిసెంబర్ పదహారో తారీఖు అనేది గుర్తుంచిపోయేటువంటి రోజు. ఎందుకనంటే కొంతమందికి వాళ్ళ రాజకీయ కక్షతో, స్వార్థ స్వలాభాలతో, వివిధ కారణాలతో భూమిని లిటిగేషన్ చేసి అమ్మటానికి, కొనటానికి ఆస్తులున్నా సరే విలువ లేకుండా మరి జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఈరోజు మనోహర్ గారు చేస్తున్నటువంటి ఈ కృషి మరి పూర్తిగా శాసనసభ్యుడిగా నేను కానీ, మా కూటమి శాసనసభ్యులు కానీ, రైతాంగం కానీ ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఒక గుర్తుండిపోయే పనిని మరి మనోహర్ గారు చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి గారు కూటమి ఇచ్చిన మాటని కాపాడుకుంటుంది అని మేము గర్వపడతా ఉన్నాం. అంటే మీరు కొంతమంది సందేహాలు వెలిపుచ్చొచ్చు, పొద్దున్నుంచి సాయంత్రానికే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయా అని. కానీ దానిలో పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు గడువు పెట్టి కూడా ఈ గడువులోపు మీ యొక్క సమస్యకి పరిష్కారం చూపిస్తామని చెప్పి ఓపికగా సమాధానం చెప్తున్నారు. ప్రధానంగా నాకు పెదవేగి, దెందులూరు, పెదపాడు మండలాల్లో అనేక రెవెన్యూ ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ కూడా ల్యాండ్ సంబంధించిన, ఇళ్ల స్థలాలకు సంబంధించిన, ఒట్లూరులో అయితే సుబేదార్ కుంటానుంది. అది ఎప్పుడో నేను ఎమ్మెల్యే అవ్వకముందు ఇళ్ళు కట్టుకున్నారు, రోడ్లు వేసుకున్నారు, కరెంట్లు పెట్టుకున్నారు, ఒకరికొకరు చేతులు మార్చుకుంటున్నారు. కానీ వాటిని నమ్ముకోవాలంటే కాగితాలు లేవు. మరి వాళ్ళంతో అవస్థలు పడుతున్నారు. వాటిలన్నింటికి కూడా పరిష్కారం దొరుకుతుంది అని మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇంకా ఏమైనా మా కూటమిలో మేము ఇచ్చినటువంటి హామీల్లో కానీ, ఇంకా వేరే విషయాల్లో కానీ మేమేమన్నా తప్పటడుగులు వేస్తుంటే మాకు తప్పకుండా చెప్పండి. మాకు సరి చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఇంకా రెండేళ్ళు కూడా మేము పూర్తి చేసుకోలేదు. తప్పనిసరిగా ప్రతి రైతుని, ప్రతి కార్మికుడిని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఉద్యోగస్తుడిని, ప్రతి వాడిని కూడా ఈ సంఘంలో, సమాజంలో అవస్థలు పడుతున్నటువంటి వారిని ప్రతి వారి పక్షాన మరి కూటమి కానీ, కూటమి నాయకులు కానీ ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి కోటి సంతకాలు సేకరించామని చెప్పి ఓ జబ్బలు జరుచుకుంటున్నారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే జగన్ కోటి సంతకాలు చూపించమనండి. అసలు ఎవడు పెట్టాడు వీడి కోటి సంతకాలు? అవన్నీ బోగస్ సంతకాలు, దొంగ సంతకాలు. వీళ్ళకి వీళ్ళు ఇళ్ళకాడ కూర్చుని ఆడి పేర్లు ఈడి పేరు ఓటర్ లిస్టులు పెట్టుకుని గీసిన గీతలు తప్ప నిజంగా కోటి సంతకాలు ఎవడు గీశాడు? మా దెందులూరులో కానీ, మా ఏలూరులో కానీ, మా జిల్లాలో కానీ ఎక్కడో ఎవడు పెట్టాడని అడుగుతున్నాం. అవన్నీ బూటకంగా అక్కడో ఫ్లెక్స్ అక్కడో ఫ్లెక్స్ పెట్టుకుని వలస వచ్చినటువంటి పక్షులు ఏ విధంగా కొల్లేరుకు వచ్చి మేతకి వెళ్ళిపోతూ ఉంటాయో అలాంటి పార్ట్ టైం పొలిటీషియన్స్ అందరూ ఒక పార్టీలో జాయిన్ అయ్యి వాళ్ళ నాయకుడే ఒక పార్ట్ టైం పొలిటీషియన్, వాళ్ళ యొక్క నాయకులు ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా పార్ట్ టైం ఉండేవాళ్ళే తప్ప ఫుల్ టైం రాజకీయాల్లో ఉండి ప్రజాసేవకే మేము అంకితమై ఉన్నాం, ఈ నియోజకవర్గంలోనే చావైనా రేవైనా వాళ్ళ కష్టాల్లో మేము కాల్పంచుకుంటున్నాం అని చెప్పేవాళ్ళు లేడు. ఏదో బూటక ప్రెస్ మీట్లు పెట్టి ఏదో రెండు మూడు ఛానల్స్ పేమెంట్ ఛానల్స్ని పెట్టుకుని వాటి ద్వారా సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేసుకుంటాం తప్ప ఎక్కడ చింతలపూడి రోడ్డు నువ్వు ఫోర్ లైన్ చేశానని చెప్పి శాంక్షన్ పెట్టానన్నావు. నేను ఎస్సీని పిలిచి అడిగా, ఏమయ్యా ఫోర్ లైన్ శాంక్షన్ పెట్టాడంట కదా, వాడెవడో పాతోడు ఇక్కడ నిజంగా ఉందని. అసలు ఆ ప్రతిపాదనలే లేవండి మా దగ్గర, మీకు ఎవరు చెప్పారో కానీ ఉత్తి మాటలని చెప్పాడు. అప్పుడు నేను ఇవి పంపించా. అలాగే దుగ్గిరాల కొప్పాక వేలుచర్ల రోడ్డు డబల్ రోడ్డుగా వారు శాంక్షన్ ఇచ్చారట, నేను పట్టించుకోవట్లేదంట. అడిగాను వాళ్ళని పిలిచి, ఏమీ లేదన్నారు. ఇది ఒక్కటే కాదు, కొల్లేరులో మరి ఇక్కడే ఉంది కొల్లేరు నాయకురాలు వెంకటలక్ష్మి గారు, కొన్ని కుటుంబాలు కూటమి వచ్చిన తర్వాతట వలస వెళ్ళిపోతున్నారట. ఈడు వలస పక్షి ఈ నియోజకవర్గానికి, ఈ జిల్లాకి, వీళ్ళ పార్టీ వలస పక్షి. ఎవరో వలస వెళ్ళిపోయారని చెప్తున్నాడు. ఎందుకు వెళ్ళిపోయారని అడుగుతున్నాం. మేమేమన్నా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి చెరువులను కానీ, ఆస్తులను కానీ, కూటమి నాయకులు కానీ, మేము కానీ, లేదు ఈ సంఘంలో సంఘ విద్రోహ శక్తులు కానీ కాజేశారా? ఎవరికైనా అన్యాయం జరిగిందా? ఏ కుటుంబాన్ని మీదైనా ఏ రకమైనటువంటి దాడి జరిగిందా? ఎందుకు వలసలు వెళ్ళిపోతున్నారు? నీ దృష్టిలో వలస వెళ్ళిపోయినటువంటి కుటుంబాలని తీసుకురా, మాట్లాడతాం. జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, జిల్లాకు సంబంధించిన మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నాడు, చర్చిస్తాం. అంతే తప్ప సమస్యకి ఎదురెళ్తాం తప్ప మీలాగా సమస్య వస్తే తోక ముడుచుకుని పక్కకు తప్పుకోమని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
సార్, రెవెన్యూ భూ సమస్యలతో పాటు కొల్లేరు సమస్య కూడా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఎప్పుడులాగా పూర్తి చేస్తారు?
కొల్లేరు సమస్య కూడా సుప్రీంకోర్టు ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేసింది. ఆ కమిటీ సభ్యులు ఇటు పాత్రికేయులు మిత్రులు, ఇటు జిల్లా కలెక్టర్ గారు, ఫారెస్ట్ ఉన్నతాధికారులు గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి పీసీసీఎఫ్ అని కానించి ప్రిన్సిపల్ సెక్రటరీ అనంతరాములు గారు అప్పుడు ఉన్నటువంటి ఆయనతో సహా కొల్లేరంతా కూడా పర్యటించారు. దెందులూరు, ఉంగుటూరు, కైకలూరు ముఖ్యంగా ఉన్నటువంటి ఈ మూడు నియోజకవర్గాల్లో విస్తృతంగా ఇటు రైతాంగంతో, రైతు కూలీలతో, మాకున్నటువంటి ప్రజాప్రతినిధులతో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. దానికి శాశ్వత పరిష్కారం కూటమి ప్రభుత్వం చూపిస్తుంది, మేము చూపించగలుగుతామనేటువంటి నమ్మకం మా మీద ఉంది, మాకుంది ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద, మరి కోర్టు మీద అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా అంటే అనుకున్నదే తడువుగా పని అవ్వదు, ప్రతిదానికి కొంత కాలయాపన కావాలి. మరి అలాంటి కోర్టులో ఉన్నటువంటి సమస్య కాబట్టి దానికి టైం అనేది మేము ఫిక్స్ చేయలేం, మీకు కూడా తెలుసు. తప్పనిసరిగా పరిష్కార దిశగా ప్రయాణం చేస్తున్నాం. మా ఎంపీ గారు కూడా ఢిల్లీ స్థాయిలో తీవ్రమైనటువంటి కృషి చేస్తూ ఉన్నారు. ఇంకా
సార్, కొల్లేరులో పర్యాటక ప్రాంత అభివృద్ధి కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఇందాక పర్యాటక మంత్రి కూడా వచ్చారు, అన్న ఆ దిశగా ఏమైనా ముందుకెళ్తున్నారు?
కొల్లేరులో పర్యాటక శాఖ ద్వారా చేయటానికి కొల్లేరులో ఉన్నటువంటి ప్రధాన సమస్యలకే ఒక కొలిక్కొచ్చిన తర్వాత ఆ దిశగా ఏమన్నా ప్రయత్నాలు జరుగుతాయేమో కానీ ఇప్పుడున్నటువంటి ఫారెస్ట్ యొక్క రూల్స్ ప్రకారం, నిబంధనల ప్రకారం రూ అర్బన్ కింద ఒక మూడు కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తే ఆ పని చేయడానికే డిఎఫ్ఓ చుక్కలు చూపించింది. ఈ నిబంధనల మధ్యలో మనం కొల్లేరులో పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసి తీరుతామని చెప్పి ఆ వైఎస్ఆర్ పార్టీ పగటి వేషగాళ్ళలాగా మేము కొయ్యలేం కోతలు. ఆ కోతలు కోయటం మాకు చేత కాదు, అది ఇప్పట్లో అయ్యే పని కాదని నేను భావిస్తున్నా. ఒకవేళ వాళ్ళ అదృష్టం బాగుంటే అవ్వచ్చేమో మరి. ఓకే.